అందరికీ నమస్కారం. అందరికీ శుభ శనివారం. ఈరోజు 19వ తారీఖు జూలై నెల 2025. ఈరోజు శనివారం. మీకందరికీ అందుకే శుభ శనివారం అని చెప్తున్నాను. ఇప్పుడు సాయంత్రం కూడాను శుభ సాయంత్రం కూడా మీకందరికీ. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి మనందరినీ చల్లగా కాపాడుగాక, రక్షించుగాక. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. వెంకటేశ్వర స్వామి, ఈ లోకాన్నంతాను సుభిక్షంగా కాపాడు, రక్షించు, అందరినీ సన్మార్గంలో నడిపించు. కలియుగ ప్రత్యక్ష దైవము కదా నువ్వు. ఆ ఏడుకొండలపై నుండి అందరినీ కూడా చల్లగా చూడు, అందరినీ సన్మార్గంలో నడిపించు, అందరినీ ధర్మబద్ధంగా బ్రతికేలాగా సద్బుద్ధిని ప్రసాదించు. లోకా సమస్తా సుఖినో భవంతు. అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. అదే వెంకటాచలమఖిలో నగము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడదే మ్రొక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. వెంకటేశ పాహి మాం.